శారద నరసింహతో ఇలా అంటుంది, ఈ దెబ్బతో ఊరొదిలి పారిపోతుంది దీప అని. అప్పుడే దీప గేటు కాలుతో తన్ని మరీ వస్తుంది కోపంతో. ఎవరా అని చూసేసరికి అక్కడ దీప రావటం చూసిన శారద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నరసింహ కూడా ఎవరా అని చూస్తాడు. వెంటనే శారద లోపలికి వస్తున్న దీపని
ఇంటి గుమ్మంలోనే ఆపేస్తుంది.
శారద ఇలా అంటుంది, సిగ్గు లేకుండా మళ్ళీ లోపలికి వస్తున్నావేంటి అని. వెంటనే దీప కోపంతో శారద చంప మీద కొడుతుంది. శారద కింద పడుతుంది. అప్పుడే నరసింహ వచ్చి, ఏంటి మళ్ళీ రెచ్చిపోతున్నావు, ఇచ్చిన కోటింగ్ సరిపోలేదా అని అనగానే వెంటనే దీప నరసింహ చొక్కా పట్టుకొని నెట్టి పడేస్తుంది. నరసింహ వెంటనే పక్కనే ఉన్న మంచం దగ్గర కింద పడతాడు. అక్కడే కూరగాయలు కోస్తున్న కత్తిపీట తీసుకొని దీప పరిగెత్తుకుంటూ వచ్చి నరసింహ గొంతు మీద పెడుతుంది. అక్కడే ఉన్న వాళ్ళ అత్తయ్య శారద ఆపుతున్నా కూడా ఆగకుండా నరసింహ గొంతు మీద పెట్టి ఇలా అంటుంది, దీప కొట్టినా పడుతుంది, తిట్టినా పడుతుంది, కూతురు జోలికొచ్చినా అంతే అనుకుంటున్నావేమో, నా కూతురు జోలికొస్తే మాత్రం ఊరుకోను, నా బిడ్డ జోలికొస్తే పీక కోస్తా అని నరసింహ జుట్టు పట్టుకొని కత్తి మెడ మీద పెట్టి మరీ బెదిరిస్తూ ఉంటుంది. అక్కడే ఉన్న నరసింహ కూడా భయపడుతూ ఉంటారు, దీప ఏమన్నా చేస్తుంది. ఇప్పుడైనా దీప జోలికి రాకుండా ఉంటాడా నరసింహ? మరి నరసింహ ఏం చేయనున్నాడు అనేది రానున్న ఎపిసోడ్లో తెలుస్తుంది.